KBR news కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా అంబేద్కర్ భవనం నందు జైభీం ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సప్పోగు ప్రశాంత్ కుమార్ మాదిగ ఆధ్వర్యంలోని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జైభీం ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలంలోని గత పది రోజుల క్రితం దళిత గిరిజనులపై నందవరం ఆధిపత్య కులాలు, బీసీ కులాలు ఏకమై దాడి చేయడానికి జెండాలు, కర్రలు, కత్తులు, కారంపొడితో ప్రయత్నించారు. వారి మీద కేసు కట్టకుండా రెండు స్థలాల్లో గొడవలు జరిగితే ఒక స్థలం దగ్గర జరిగిన సంఘటన మాత్రమే ఎఫ్ఐఆర్ చేసి నందవరం టౌన్ లో జరిగిన సంఘటన నిమిత్తం కేసు నమోదు చేయకుండా పోలీసులు విఫలం చెందారన్నారు. కుల వివక్షత, అంటరానితనం, అణచివేతలు నేటికి నందవరంలో జరుగుతూ ఉంటే నందవరం పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయకుండా కర్నూలు జిల్లా ఎస్పీ గారు నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తున్నారన్నారు.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా అంబేద్కర్ భవనం నందు మా జైభీం ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు ప్రశాంత్ సత్యన్న మాదిగ ఆధ్వర్యంలోన సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమనగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన రోజు రోజు కూడా ఎస్సీ ఎస్టీ కులాలపైన కూడా దాడులు, అణచివేతలు కూడా ఎక్కువైపోతున్నాయి. ఎస్పెషల్లీ ఈ కర్నూలు జిల్లాలోన ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలంలో కూడా విపరీతంగా ఎస్సీ ఎస్టీల వారిపైన కూడా దాడులు ఎక్కువైతున్నాయి. అదేవిధంగా కుల వివక్షత, అంటరానితనం, అణిచివేతలు నందవరం మండలం టౌన్లో కూడా ఎక్కువ జరుగుతున్నది. దీన్ని ఈరోజు నేను ఖండిస్తున్నా. ఈ కర్నూలు జిల్లా ఎస్పీ సార్ గారు ఎస్పీ సార్ అయితేమి, అదేవిధంగా ఎమ్మిగనూరు డిఎస్పీ ఎస్సీ డిఎస్పీ గారు అయితేమి, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు అయితేమి, ఈ ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మినిస్టర్ గారు అయితేమి, అదేవిధంగా డిప్యూటీ సీఎం, అదేవిధంగా సీఎం గారు కూడా ఈ నందవరం ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం టౌన్లోనూ కూడా ప్రత్యేక శ్రద్ధ కూడా పెట్టాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా, ఇది భారతదేశం, భారతీయులందరూ కూడా సహోదరులని రాజ్యాంగం చెప్పింది. రాజ్యాంగంలోన ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ నుండి ఆర్టికల్ నైన్ నైన్టీన్ ఈఎఫ్జి వరకు కూడా ఏమున్నావో రాజ్యాంగంలో మీరు చదువుకోండి. కుల పిచ్చితోన మతోన్మాదులుగా చాలా మంది కూడా రెచ్చగొడుతున్నారు. మా మాదిగలు కానీ, మా దళితులు కానీ, మా గిరిజనుల జోలుకు కానీ వస్తే మేము ఎక్కడి వరకైనా కానీ పోరాడతాం.
కాబట్టి ఇది చాలా సమస్యాత్మకంగా కూడా నందవరంలో కూడా నడుస్తుంది. దీన్ని ప్రత్యేకంగా కూడా నేను రేపో మాపో కూడా ఖచ్చితంగా ఈ కర్నూలు జిల్లా ఎస్పీగా ఎస్పీ సార్ గారిని, అదే విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారిని కూడా మేము కలవబోతున్నాము. కాబట్టి తప్పుడు కేసులు కూడా బనాయించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పరిణామాలకి ఎలాంటి ఇబ్బందులకు కానీ ఎలాంటి భయభ్రాంతులకు కానీ మేము భయపడే ప్రసక్తే లేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా కుల పిచ్చితోన రెచ్చగొట్టే ధోరణిలో కూడా మతోన్మాదులుగా తయారవుతున్నటువంటి కొంతమందికి నేను ఒకటే తెలియజేస్తున్నా, మనమంతా ఈ సమాజంలోన మరంతా సహోదరులుగా జనజీవన స్రవంతిలా కూడా కలిసిమెలిగి కలిసిమెలిసి కూడా జీవితాన్ని కూడా గడపాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలా మంది ఎస్సీలు పట్ల అక్కడ నందవరంలోన మండలంలోన రెండు చోట్ల గొడవ జరిగింది. ఒకటి జగ్గాపురంలో ఒకటి జరిగింది, అదేవిధంగా నందవరం టౌన్ లో కూడా జరిగింది. రెండు చోట్ల గొడవలు జరిగినవి. మరి కేవలం జగ్గాపురంలో గొడవ జరిగింది మాత్రమే పోలీసులు, మరి నందవరం పోలీసులు అయితేనే ఎమ్మెల్యే రూరల్ సి అయితే కేసు కట్టడం జరిగింది. నందవరం టౌన్ లోన దళితుల పైన కారం పొడి, కత్తులు, కటార్లు అన్ని తీసుకొని వచ్చి దాదాపుగా నందవరం టౌన్ లో ఉన్నటువంటి యాభై మంది మరి ఆ ఆధిపత్య కులాలు కూడా ఉసిగొలిపి మరి దళితుల మీద కూడా పంపించి దాడికి కూడా ప్రయత్నించడం జరిగింది. ఇది హేయమైన చర్య అని కూడా నేను ఖండిస్తున్నా. కాబట్టి ఎవరైతే ఆ రోజు ఉసిగొలిపి ఎవరైతే మా దళిత గిరిజనుల పైన వెళ్ళారో అటువంటి వారందరి పైన కూడా దాదాపు యాభై మంది ఉన్నారు అక్కడ. ఆ యాభై మంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కూడా కట్టి మా దళిత గిరిజనులకు న్యాయం చేయలేకపోతే భారీ ఎత్తున కూడా మేము ఉద్యమాలు కూడా మరి ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము దళితులమయ్యా, మేము ఇండియన్ హిందూ మాదిగలం, మేము హరప్ప ప్రాచీన యుగాన్ని చదవండి, హరప్పను చదవండి. మేము బిస్వాల్ సామ్రాజ్యాన్ని కూడా ఒంటి చేత్తో కూడా మట్టి కరిపించడం కూడా జరిగింది. అదే విధంగా హరప్ప అంటే మేము శివుని వారసులం. మా ఇంటి దేవుళ్ళు మంచాల మాది మాదిగ మంచాలమ్మ, అదేవిధంగా పుణ్యక్షేత్రమైనటువంటి రాఘవేంద్ర స్వామి, అదేవిధంగా ఆదోని మహాయోగి లక్ష్మమ్మ, ఇటువంటి దేవుళ్ళు కొలిచే మా ఇండియన్ హిందూ మాల మాదిగలు గిరిజనులు కూడా అందరూ మేమున్నాము. కాబట్టి మేము మీరు ఒకటే ఆధిపత్య కుల కులస్తులకి నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మేము హరప్ప వారసులం. మరొకసారి చెప్తున్నా, శివుని వారసులం. కాబట్టి మా జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పుడు కేసులు ఏదైతే పోలీసులు బనాయించారో ఆ తప్పుడు కేసులు కూడా తీసేసి ఎవరైతే నిజమైన వారు ఉన్నారో వారిని పెట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే విధంగా దళితుల పైన దాడులు చేసినటువంటి ఉసిగొల్పినటువంటి వారు యాభై మంది ఉంటే ఇంతవరకు కూడా మరి ఆ కేసు నమోదు కాలేదు. వెంటనే కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా స్పందించి ఆ కేసు పైన కూడా చొరవ తీసుకొని వారిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కూడా నమోదు చేసి రిమాండ్కు పంపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి భారత రాజ్యాంగ ప్రకారం అన్ని కులాలు కూడా సమానం. మనమంతా కూడా సహోదరులుగా కలిసిమెలిసి ఉండి భారతదేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో కూడా తీసుకుపోవడానికి మనం భారత్ భారతీయ పౌరులు కూడా కలిసి కట్టుతో కూడా పిడికిలు బిగించి ముందుకు పోదామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.